అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్న మహిళలు. ములుగుజిల్లావెంకటాపురం మండలంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వెంకటాపురం అంబేద్కర్ సెంటర్ నుండి వెంకటాపురం వాజేడు మండలాల మహిళలు ర్యాలీగా బయలుదేరి కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ప్రాంగణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. iV34 news, Mulugu జిల్లా.
ఈరోజు మార్చి 8వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మేము ఉమెన్స్ డే సందర్భంగా పార్టీ జరుపుకుంటున్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చారు, డ్యాన్స్ అన్నీ చేస్తున్నాం. నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you. అదంతా నాకు రాదు. ఈ కాపేడు సంస్థ వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఇంకా ఈ కాపేడు సంస్థ చాలా రెట్టింపు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు 1924 మార్చి 8వ తారీఖున ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఉన్న తెలంగాణ స్టేట్ వెంకటాపురం మండలంలో కాపేటి సంస్థ ఆధ్వర్యంలో కాపేటి సంస్థ ఎస్టాబ్లిష్ అయినటువంటి నాటి నుండి నేటి వరకు అనేక రంగాల్లో స్త్రీ చైతన్యం కొరకు, స్త్రీ అభివృద్ధి కొరకు నిర్వహిస్తున్న వేడుకల్లో భాగంగా ఈవేళ మరి ఇంత గొప్పగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించడం చాలా గర్వకారణం, చాలా సంతోషమైనటువంటి విషయంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్త్రీలతో పాటు సీనియర్ సిటిజన్స్, అనేక రాజకీయ పార్టీలు మరి అభినందించడం చాలా సంతోషమైన విషయం. మిత్రులారా, భారతదేశ చరిత్రలో 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేటికి మరి లోతట్టు ప్రాంతమైన గిరిజన ప్రాంతాల్లో, హరిజన ప్రాంతాల్లో మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అభివృద్ధి కాకపోవడానికి ప్రధాన కారణం మరి నీతి నిజాయితీ లేని పాలకులు, అనుకున్న స్థాయిలో లోతట్టు ప్రాంతానికి ప్రభుత్వ విధానాలు అందకపోవడం వల్ల స్వచ్ఛంద సేవా సంస్థలు త్యాగానికి మరి సర్వస్వాన్ని వడ్డీ కొంతమంది అభ్యుదయ భావాలతో ఉన్నటువంటి మహిళల్ని, అనేక మంది విద్యావంతుల్ని, అనేక మంది ఆర్గనైజేషన్ తయారు చేసుకొని లోతట్టు ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు అన్నింటినీ అమలు చేయుటకు ఎంతో త్యాగంతో పనిచేస్తున్నారు. అందులో భాగంగా కాపేటి సంస్థ పనిచేస్తుందనేది మీ అందరికీ తెలియని విషయం కాదు. మరొకసారి గుర్తు చేసుకుంటూ కాపేటిని అభినందిస్తున్నాం. మిత్రులారా, మరొక సందర్భం ఏంటంటే ఆనాడు జ్యోతిరావు ఫూలే వారి శ్రీమతికి మొదటి రాత్రి జరిపించుకునే రోజే నీవు నాతో సంసారం చేయడం కాదు, సమాజం కొరకు పనిచేయాలని ఆవిడికి విద్య నేర్పించి ఆవిడ్ని టీచర్గా తయారు చేసి సమాజంలో ఉన్నటువంటి స్త్రీల కొరకు పూణేలో ఆనాడే ఒక స్కూల్ను ఓపెన్ చేసి మరి ఒక గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని స్త్రీల గురించి ప్రారంభించినటువంటి జ్యోతిరావు పూలే, శ్రీమతి జ్యోతిరావు పూలే శ్లాఘనీయులు, అభినందనీయులు, కీర్తిశేషులు. అనేక మంది స్వతంత్ర సమరయోధుల్లో భాగంగా వారు ఈవేళ ఈ చైతన్యానికి ఎంతో మరి దోహదపడ్డారని చెప్పేసి గుర్తు చేస్తూ, స్త్రీ చైతన్యం ఉంటే తప్ప సమాజం అభివృద్ధి అవదని, స్త్రీలో విద్యావంతులు అయితే తప్ప సంఘ సంస్కరణల్లో సంఘంలో ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధులుగా వారు చదువుకుంటే తప్ప చట్టసభల్లో సమగ్రమైనటువంటి చట్టాలను తేయడానికి వారి వంతు భాగస్వామ్యం ఉండదని చెప్పేసి తెలియజేస్తూ, సమాజంలో 4 సెక్షన్స్ ఉన్నాయి. ఒకటి బ్యూరోక్రసీ, 2 డెమోక్రసీలో ప్రజాప్రతినిధులు, 3 మరి ప్రజలు.